యోబు గ్రంథం 34:4 వచనం చూడండి. దేవుని ఆత్మ నన్ను సృష్టించెను. దేవుని ఆత్మ నీలోనికి వచ్చింది. దేవుని ప్రాణము నీలో నాలో ఉంది. ఆ ప్రాణాన్ని మనం గ్రహించడం లేదు. దేవుని ఆత్మ మనలో ఉంది. దేవుడు సృష్టించాడు నిన్ను నన్ను. సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు గ్రహించడం లేకపోతున్నావు. యోబు గ్రంథం 33:4 వచనంలో జిగట మన్నుగా ఉన్న నిన్ను నన్ను దేవుడు నిన్ను సృష్టించాడు. ఆయన తన స్వరూపమందు, దేవుని స్వరూపంలో నీవు నేను నిర్మించబడిన మనము ఎప్పుడైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దేవుని మహింపరుస్తున్నామా? దేవుని ఆరాధిస్తున్నామా?
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
సర్వశక్తుని యొక్క
సర్వశక్తుని యొక్క
శ్వాసము నాకు జీవమిచ్చెను.
శ్వాసము నా దేవుని చెప్పండి హల్లెలూయా. మళ్ళీ ఒకసారి ఎంత చక్కని మాట చూడండి. యోబు అంటున్నాడు, దేవుని ఆత్మ నన్ను దేవుని చెప్పండి హల్లెలూయా.
దేవుని ఆత్మ నన్ను సృజించెను. హల్లెలూయా.
దేవుని ఆత్మ నిన్ను నన్ను సృజించెను. అందుకే 139 నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. ఆయన నిన్ను నన్ను ఏ విధంగా కలగజేశాడో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా సహోదరుడా సహోదరి? దేవుడు అంటున్నాడు ప్రతి విషయమందు కృతజ్ఞత. దేవుని ఆత్మ నన్ను, చదువు మరోసారి. కాబట్టి దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
దేవుని ఆత్మ నన్ను సృజించెను. సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
స్తోత్రం చెప్పండి హల్లెలూయా. మట్టితో చేసిన ఈ బొమ్మను, జీవము లేనటువంటి ఆ యొక్క నిర్జీవమైనటువంటి ఏ కూడా లేనటువంటి ఆ మన్నుతో చేసినటువంటి నిన్ను నన్ను దేవుడు ఎంత తన శ్వాసను, అబ్బా ఎంత సంతోషం. వెంటనే నరములు, కండరాలు, శరీరము పనిచేయడం మొదలుపెట్టింది. ప్రాణము, జీవము, దేవుని జీవము, దేవుని ఆత్మ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మనం మర్చిపోతున్నాం. ఆయన నిన్ను నన్ను కలుగజేసిన విధం చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగు, అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిసిన. ఎంత గొప్ప దేవుడు చూడండి. జంతువులన్నీ కూడా సృష్టింపబడ్డాయి, జంతువులన్నీ కూడా సృష్టిపడ్డాయి. ప్రతి ఈరోజు మన ఉన్న పక్షులు కానీ, జంతువులు కానీ, మరి మత్స్యములు, చేపలు, సముద్రములు అన్నీ కూడా సృష్టింపబడ్డాయి. దేవుడు మాటతో కలుగు గాక అన్నాడు. కానీ నీవు నేను దేవుని శ్వాస, ఆయన ప్రాణము, ఆయన ఊపిరి నీలో ఉంది, నాలో ఉంది. ఎప్పుడైనా గ్రహించావా? ఎంత గొప్ప దేవుడు అండి. ఈ శరీరంలో మట్టిగా ఉన్న ఈ శరీరంలో తన ప్రాణాన్ని, తన జీవాన్ని ఆయన మనలోనికి ఎప్పుడైతే ప్రయోజింప. అందుకే పౌలు అంటున్నాడు, ఈ మంటి ఘటములో మహిమైశ్వర్యము. స్తోత్రం చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.